పాడెదని నామమే గోపాల, పాడెదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేరా. పాడెదని నామమే గోపాల. మమతలతోనే మాలికలల్లి నిలిపితి నీ కోసమేరా. మమతలతోనే మాలికలల్లి నిలిపితి నీ కోసమేరా. ఆశలతోనే హారతి చేసి, ఆశలతోనే హారతి చేసి పదములు పూజింతురా. పాడెదని నామమే గోపాల. నీ మురళీ గానమే పిలిచెనా, కన్నుల నీ మోము కదలెను లేరా. నీ మురళీ గానమే పిలిచెరా. పొన్నలు పూచే బృందావనిలో వెన్నెల కురిసే యమునా తటిపై నీ సన్నిధిలో జీవితమంతా కానుక చేసేనురా. పాడెదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమేరా. పాడెదని నామమే గోపాల.
నాదా, నిన్నటి పురాణ కాలక్షేపమున పతివ్రత ధర్మం పట్ల నాకు కలిగిన సందేహము మీరు ఇంకనూ తీర్చనేలేదు కదా.
రాధా, పుణ్యఫలము వలన పురుషుడును అదృష్టవశమున భార్యయు లభించునని మన పూర్వీకులు చెప్పిన మాటలు యథార్థమే. ప్రాజ్ఞురాలైన భార్య లభించుట అదృష్టమే, సందేహమా?
అవును స్వామి.
కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము, భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ రాధా, అర్ధాంగి అను పదమునకు గృహస్థాశ్రమ జీవితమునందు అత్యంత విలువైన స్థానమున్నది.
స్వామి,
భార్యను గూర్చి కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభాని వచించినారు. భార్య సేవలు చేసే సమయంలో దాసివలే, సలహాలు ఇచ్చినప్పుడు రాజునకు మంత్రివలే, భోజన సమయమందు మాతృమూర్తిల శయనకాలమందు రంభల శృంగార రసభామల మెలగాలని చెబుతున్నాయి. కానీ పురుషుని జీవితమును స్వర్గమని భావించినటువంటి భార్య అనుకూలవతి కాని ఎడల అట్టి భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదము.
కానీ ఎడల అదెట్లు స్వామి?
ఇట్లాంటివేని కాలు పెట్టినతోనే కాంతుడి మెద విరిచి
అమ్మయ్య
నిండు సంసారంబు రెండు చేసి తన మగడెంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్ప తానొకటి సల్పి అది ఏమనంగా కస్సు మనుచులేచి విభుడెందులకు నేని విసిగి ఒక్కటి ఎల్ల పెండు పెండున 10,000 గుప్పి
అమ్మయ్య అమ్మ బాబాయ్,
పట్టజాలక పెడిమిట ఇట్ట ఎల్ల బావికి ఏటికి వడి పరుగులెత్తి
కృష్ణ కృష్ణ.
భర్త ఎముకలు కొరికెడి భార్యతోడి
ఆ భార్యతోడి
కాపురము కంటే ఇంకా నరకంబు కలదే.
ప్రాణేశ్వర, మీరు చెప్పినది యథార్థమే.
మరి
కానీ పోనిండు, ఆ సంగతి నాకెందులకు?
చెప్పు రాధ, సంశయించదు వేళ. భార్యను దొక్కబెట్టు భర్తలు మాత్రము లేరా అని ఏనా నీవు అనబోయినది?
అవును స్వామి.
మహానుభావులు వారు లేకని రాధా, అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని
ఇల్లాలని
తమ ఇంట దాసిగా తలచువారు
వారు
చీటికి మాటికి చెరబొరలాడుచు పెళ్ళాము నోరక ఏడ్పించువారు. పటపు కట్టెల ఇండ్ల బానిసిండ్రై ధర్మపత్ని అన్నను మండి పడడి వారు బయట ఎల్లల చేతబడి వచ్చి ఇంత పలతిని ఊరక తిట్టిపోయువారు.
పడి వచ్చి అమ్మయ్య
పెట్టుబోదల పట్ల గలట్టి లోటు తిట్టుకొట్టులతోడ తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలోన పెక్కెల్రు నిజము. ఆ
కానీ అది సృష్టి రహస్యములలో ఒకటి అని నా నమ్మకం. ఎట్లందురా? రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణగణి అయిన వనితకు శుద్ధమోతో, ఇట్లు వ్యత్యస్తరమునకు చేయంతుల విధాత శోధించుచుండును తరచుగాను నాథా. అయినను భగవంతుడు నన్ను మాత్రము అట్టి పరిశోధన పాలు చేయక చక్కని రూప సంపద స్వామి, చక్కని రూప సంపద ప్రశస్తతరం బగు వర్తనం పెంపెక్కిన పాండితీ పటిమా ఏ పగు ప్రేమ సదా వేయించిన తక్కువ కాని భాగ్యం సుధారస బిందులు చిందువాడే నాథ ఈ పక్కిన మోసు మిమ్ముల స్వామి, ఈ పక్కిన మోసు మిమ్ముల భర్తగా నా కొనగోచే సత్కృప.
వెర్రిదాన, అప్పుడే ఎలా సంతోషించరు రాధా. కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది రాధా. హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుత్సుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు, షట్చక్రవర్తులు విధి వంచితులై ఎన్నో కష్టం అనుభవించారు. అంతయ్యేలా ఏడు దేవుల నవలేలుగా పరిపాలించిన హరిశ్చంద్ర మహాచక్రవర్తి సత్యదీక్షకు విధి నిర్ణయానికి కట్టుబడి భార్య పుత్రుని ఎడబాసి చిట్ట చివర ఒక రుద్రభూమికి సామంతునిగా శ్మశాన రాజ్యాధిషిక్తుడై ఎన్నో కష్టములు అనుభవించాడు హరిశ్చంద్ర మహాచక్రవర్తి. అందుచేతనే కాలము ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చును ఎవరు చెప్పగలరు రాధా?
స్వామి,
ఘనుడి హరిశ్చంద్రు కాటికా పరిచేసే, ఘనుడి హరిశ్చంద్రు కాటికా పరిచేసే మొరసుకు సార్వభౌముని కసలిపే అలరంటి దేవునన్నాతుడు కావించే పేదకు చేలుకు వేరు చేసే ధర్మాత్ము బలిని పాతాళమున త్రొక్కి కలుషాత్మున హుసు స్వర్గమునకెత్తే విప్రనారాయణుడు విటుడిగా ననరిల్చే. వలయ నంబిని భక్తియుక్తు చేసే కాలమన
కాలమున
కాలమన జిట్టి మహిమంబు కలదియగుట మానవుడు నేడు విడిచిన మరుదినంబునగా
మరుదినమునగాక
సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నగరాదని ఎన్నగరాదని వచించిరి ఎల్ల బుధులు. ఆ అదిగో మీ అన్నగారు కాబోలు దయచేస్తున్నారు.
నారాయణ అరయన్ చందలు కుదురుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగం కల్గు భవత్కృపా రసము నాపై కొంతరానిము. నీ చరణాబ్జంపులు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియా.
అదిగో నేను అనుకున్నట్లయింది. గుడిలోని బొమ్మల్లా ఉన్న ఇరువురు కూర్చుండి పురాణ వరకు ఉపక్రమించినారన్నమాట. అమ్మాయి
లేదన్నయ్యా, ఇప్పుడే ఆరంభించుచున్నాము. ఎన్నో పద్యములు కాలేదు. అవును, నేను ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి నా అవస్థ ఏమి చెబుతున్నావు?
అయ్యో,
పైన బట్ట వేసుకుని నడవాలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడబాటు నుండి ఆ పాటు నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది.
వచ్చేసరికి
మళ్ళీ వెనుతిరిగి మీ వదిన రెండు తిరిగి పై పట్ట దండమున వేసి రమంతసేపు చాప మీద చతికిలబడి మరలా ప్రయాణమైంది కదా.
మిత్రమా, మరల మరి యొక్క దుశ్శకునిమా ఏమి?
వీళ్ళెదురైంది మిత్రమా.
అయ్యో
ఆ పాటు మరి వెనుదిరిగి రెండు దుశ్శకములు ఒక సుశకనముతో సమానము అన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుని ఏటి కొడకు వచ్చేసరికి మిత్రమా నా వాడు మాయమైనాడు.
అయ్యో
అయినా మిత్రమా, మీ నాయనగారు పట్టణమంతా ఇంటి ఏటి కేవలం కాపురం ఎందులకు పెట్టితురు కానీ ప్రతిదినము వచ్చిపోవు మా బోటి వాడుటకు బహు కష్టముగా ఉన్నది మిత్రమా. అయినా అంత మృదువైన గొంతు బ్రద్దనట్టు అరవగా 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 నా వాడు ఏ కలుపాకులు ఊడిపడి నన్ను
అమ్మో
మిత్రమా ఎట్లే ఎట్లే వినవలసిన పురాణం కాస్త విక్రమైపోయింది కానీ మిత్రమా
మిత్రమా, ఇంకనూ నిన్నటి ఆ పతివ్రతా ధర్మఘట్టములోనే ఉన్నాము.
అది అదే నాకు ముఖ్యంగా కావాల్సింది మిత్రమా.
అవును
అది మించిపోయినందుకే నేను ఇంత వ్యాకుల పడుతుంది మిత్రమా.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామరమిందులకయ్యా?
ఓహో ఓహో మిత్రమా, నా నిమిత్తం అనుకుంటివా? నా భార్యకు ఉపదేశించు నిమిత్తం మిత్రమా. అయినా మిత్రమా, ప్రపంచంలోని ధర్మశాస్త్రములు ధర్మఘట్టములు ఎవరైనా ఇతరులకు వలించడగే కదండి.
చాలా చక్కగా చెప్పిన మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్యశాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గలపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఆ
అమ్మాయి
అన్నయ్య,
మీ ఆయన చిలక పలుకులు ఆవల వినవచ్చును కానీ ముందర పురాణ పఠనము కానివ్వము.
ఇదిగో చదువుతున్నాను. ధని అధనుడు రూపసి ముప్పనివాడు వివేకి మూఢభావుడు అమోఘుడనగత రూపుడనగా
అవునా?
అంగన పతిన్ పాటింపవలయు కామధ్వంసి.
అమ్మాయి, ఓహో ఓహో, కవి బ్రహ్మ ఏమి చెప్పినాడు మిత్రమా. ఇది వరహాల ఎత్తులకు ఎత్తైన పద్యం మిత్రమా. దానిని మెల్లగా వల్ల వేసేదను కానీ దాని అర్థమంతయు అరటి పండు వలిచినట్లు విడచి చెప్పు మిత్రమా.
మిత్రమా, ఈ పద్యభావమేమందువా? భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, భార్య భర్తను భక్తితో సేవింపవలేనని ఈ పద్యభావము.
ఓహో ఓహో, కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు మిత్రమా. ఇప్పుడు అతని బతికొనసో పడదోసి పట్టెడు పంచదార నోట కొరకపోతున్నాయి మిత్రమా. ఈ మధ్య మా ఇంటి ఎదుటి వ్యాపారి కొంతలు మూడో పెళ్ళాం మిత్రమా, కంటే కాసులు పేరు, వాడి పేర్లేంటో నాకు తెలియదు కానీ వీధి గుమ్మలు నిలబడినప్పుడల్లా నా పాటగట్ట నాకు ఆ పిల్లను చూపి నేను తనకు ఆ విధముగా దిగపోయలేదనే మాటలు ఒకటా రెండా అమ్మా. పైగా నా ముక్కు బుర్ర ముక్కుటండి, నా దవడలు చప్పి దవడలట, మాట్లాడితే తుంపర తుఫానట, దగ్గరకు వస్తే పొడుగు కంపటండి. అసలు పెళ్లినాడే నా రూపంగా చూసి అసహ్యపడినదట. 10 పాలు పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది. అందుకే భర్త ఎంత కురూపేనను భార్య అతని కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన జల్లు కొనవలనని పురాణములిట్టు బోధించుండా.
అవును
దానికి ఎంత అజ్ఞానం ఏదో ఇప్పుడే తేలాలమ్మా.
అన్నయ్య, మా వదిన గారు చక్కగా చదువుకోలేను కదా.
అదే వచ్చింది చిత్తమ్మా, అందుకే దానికి ఎంత అదిరిపాటు.
ఏమిటి?
మంచి మర్యాదలు మంట కలిసినవి, ఎగ్గు సిగ్గులు ఏట కలిసినవి, పనిపాట్లు పదన కలిసినవి మిత్రమా. ఈ విధముగా కొంతకాలము గడిచినతో మన మగవారిని బట్టి మనే
అంతేనంటావా? నాయన గారు ఎందుకు స్వయముగా పిలుచుచున్నారు.
ఎందుకేమిటి ఇది ఎంత ఇందాడి దుశ్శకున మహాత్మ్యమేనమ్మా.
అవునన్నయ్య, అంతే ఉండవచ్చు.
చెడు శకునమును చెడు కలయును చెడు హయమును చెడు గ్రహంబు చెడు స్నేహంబును చెడు పుత్తము నిజముగా తమ చెడుతనమును చూపకుండా చెంతకు త్రొక్కిన్. ఆ
రాధా, ఈ పూటకు పురాణం నిలిపేసి నాకు దుస్తులు తీసించుము.
స్వామి,
నేను శీఘ్రముగా కార్యస్థానము పోవలేను.
ఐదేవుడా, పొద్దు వాళ్ళలేదు, భోజనాయాసం తీరలేదు, ఇప్పుడే ఏమంత తొందర పని ఆసనమైనది.
మిత్రమా, నాయన గారు నేటి నుండి వ్యాపారమతియు నా మీద వైచి ఆయన విశ్రాంతి కైకొన నిశ్చయించుకున్నారట. అందులకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
అట్లయినా మీకు కార్యభారం అధికమై.
రాధా, తండ్రి గారికి విశ్రాంతి కల్పించుడే ముఖ్యము. శీఘ్రముగా పోయి ప్రయాణ సన్నాహములు చూడుము.
అలాగే స్వామి.
మిత్రమా,
అట్లయినా నేను మా నాయన గారు.
మిత్రమా.